తిరుపతిలో వైసీపీ శ్రేణుల ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ నిర్వహించారు. సేకరించిన సంతకాలను జిల్లా పార్టీ కేంద్రంలో అప్పగించారు. సంతకాలను పార్టీ అధినేత జగన్ వాటిని పరిశీలించి గవర్నర్ దృష్టికి తీసుకుని వెళ్తామని పార్టీ శ్రేణులు తెలిపారు.
కూటమి ప్రభుత్వం ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు వ్యతిరేకంగా నిర్ణయం తీసుకున్నటువంటి విషయం ఒక్కసారిగా రాష్ట్ర వ్యాప్తంగా భగ్గుమన్నటువంటి సంగతి మనందరికీ కూడా తెలిసిందే. దాన్ని వ్యతిరేకిస్తూ ఎన్నో ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, ఇతరత్ర వ్యక్తులందరూ కూడా బయటికి వచ్చి ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోండి అని chandrababu నాయుడు గారి ప్రభుత్వానికి ఎంత చెప్పినా వాళ్లకు చీమ కుట్టినట్టు కూడా అనిపించకుండా ఆ నిర్ణయంతోనే ముందుకు పోయేటటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఏర్పడింది. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు రాష్ట్రానికి కేటాయించడం అన్నదే చాలా పెద్ద విషయం. మొత్తంగా బ్రిటిష్ ప్రభుత్వం నుంచి మొన్నటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రాకమునుపు వరకు రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం ప్రభుత్వ మెడికల్ కాలేజీల సంఖ్య కేవలం పన్నెండు అయితే, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వైద్య విద్య ప్రతి ఒక్కళ్లకు అర్హత ఉన్నటువంటి పేద విద్యార్థులందరికీ కూడా తక్కువ ఖర్చుతో అందాలన్నటువంటి సదుద్దేశంతో ఆయన పదిహేడు మెడికల్ కాలేజీలని కొత్తగా శాంక్షన్ చేయించి దాంట్లో ఏడుటిని పూర్తి చేయగా తక్కిన పది కాలేజీలకు కేవలం నాలుగు వేల కోట్లు విడుదల చేసి పూర్తి చేయాల్సినటువంటి బాధ్యత కూటమి ప్రభుత్వం పైన ఉన్నా కూడా ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు వస్తుందో, చరిత్రలో ఆయన సువర్ణాక్షరాలతో ఆయన పేరు లిఖించబడుతుందో అన్నటువంటి దుగ్ధతో కూటమి ప్రభుత్వం ఈ కాలేజీలన్నింటినీ కూడా ప్రైవేటైజ్ చేయాలన్నటువంటి నిర్ణయాన్ని.
అందరికీ నమస్కారం. ఏదైతే కూటమి ప్రభుత్వం ప్రభుత్వ మెడికల్ కాలేజ్ను ప్రైవేటైజ్ చేయాలని నిర్ణయం తీసుకొని దానికి వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా అందరి అభిమాన నేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాల కార్యక్రమానికి పిలుపునిచ్చారు. అందరికీ తెలుసు. సో ఈ కోటి సంతకాల కార్యక్రమం ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మా అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి గారి నాయకత్వంలో సంతకాల సేకరణ లక్ష్యాన్ని మించి విజయవంతంగా జరిగిందని చెప్పడానికి చాలా ఆనందం ఇస్తాను. అలాగే తిరుపతి నగరంలో కూడా నియోజకవర్గ సమన్వయకర్త అభినయ్ రెడ్డి గారి పర్యవేక్షణలో మా డివిజన్లో కార్పొరేటర్లు కానీ అలాగే వివిధ విభాగాల నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా గత ఒకటిన్నర నెలగా కూడా ఈ కోటి సంతకాల కార్యక్రమంలో పాల్గొంటూ ప్రతి గడప గడపకు వెళ్తూ అందరికీ ప్రైవేటైజేషన్ వల్ల నష్టం ఏంటో అని వివరిస్తూ అందరి దగ్గర సంతకాలు సేకరించడం, లక్ష్యాన్ని మించి టార్గెట్ని.